ప్రమీల రవీంద్ర హాల్లో ఉండగా శౌర్య కొంతమంది స్టూడెంట్స్ ఇంటికి వస్తారు. నాన్న నాన్న రామ ఎక్కడా, రామ ఎక్కడా అని శౌర్య చాలా సంతోషంగా అడుగుతూ ఉంటాడు. రే శౌర్య ఏమైందిరా, ఈ స్టూడెంట్స్ ఏంటి, నువ్వెందుకు రామలక్ష్మిని అలా పిలుస్తున్నావు, ఏమైందో చెప్పరా అని రవీంద్ర అడుగుతూ ఉంటే, అవునరా ఏంటి ఈ గోలంతా కూడా అని ప్రమీల ప్రశ్నిస్తూ ఉంటుంది. నాన్న ముందు రామలక్ష్మిని రానివ్వండి, నేను చెప్తాను కదా అని శౌర్య అంటాడు. రామ ఎక్కడ, త్వరగా వచ్చేసేయ్ అని శౌర్య కేకలు పెడుతూ ఉండటంతో, వచ్చేస్తున్నా సూర్య సార్, ఏమైంది, ఏంటి వీళ్ళంతా ఎలా వచ్చారు, మీరు కూడా ఇంత సంతోషంగా ఉన్నారేంటి, ఏంటి సార్ సంగతి అని రామలక్ష్మి ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక శౌర్య ఒక్కసారిగా రామలక్ష్మిని ఎత్తుకొని గిరగిరా తిప్పేస్తూ ఉంటాడు. సార్ శౌర్య సార్ ఏంటో చెప్పండి సార్ అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రామా నువ్వు నేషనల్ హాకీ టీంకి సెలెక్ట్ అయిపోయావు రామా, సెలెక్ట్ అయిపోయావు అని శౌర్య గిరగిర తిప్పేస్తూ ఉండటంతో ఇక రామలక్ష్మి చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి ఇది హాకీ నేషనల్ లెవెల్స్కి సెలెక్ట్ అయిపోయిందా అని ప్రమీల షాకింగ్గా వింటూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ రామా అంటూ శౌర్య రామలక్ష్మికి షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. రే శౌర్య నువ్వు చెప్తున్నది నిజమా అని రవీంద్ర అడుగుతూ ఉంటే, అవును నాన్న, మన రామలక్ష్మి నేషనల్ హాకీ టీంకి సెలెక్ట్ అయిపోయింది నాన్న అని మరింత సంతోషంగా శౌర్య చెప్తూ ఉంటాడు. రే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని రవీంద్ర సంతోషపడుతూ ఉంటే ఇక అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. సార్ శౌర్య సార్ నిజమా నిజమా అని రామలక్ష్మి మరింత సంతోషపడుతూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అస్మిత మండిపడుతూ ఉంటుంది. ఛ, ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది కదా, ఇప్పుడు ఏం చేయాలి అని ఇక నెక్స్ట్ కుట్రని రెడీ చేసుకుంటూ ఉంటుంది.